Hi hello friends, welcome back to Anil Muktha channel. This is Anil Muktha.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi hello friends.
Hi hello అండి, welcome back to my channel Anil Muktha. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి మేము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, మా బాబాయ్ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. మా బాబాయ్ వాళ్ళ ఫంక్షన్ చేస్తుంటే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాము. ఇప్పుడేమో ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయినాం మేము. కార్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, కార్ వచ్చేసింది. ఇప్పుడు మేము వెళ్తాము. ప్రతి ఒక్కటి చూస్తూ ఉండండి.
ఆగి సాగే మేఘమేదో నన్ను తాకెనా ఒక్కసారి.
Hi friends, good morning.
నిజమదే పిల్ల తెలిపితే మళ్ళా నిదురలో విన్నా. జీవితానికి రెండో
చూడండి ఫ్రెండ్స్, కొండలు కొండలు, అటు సైడ్ కొండ, ఇటు సైడ్ కొండ, మధ్య రోడ్డు.
జై బాలయ్య,
జై బాలయ్య.
మమ్మీ
రోడ్లో పోతున్నాం.
రోడ్లో పోతున్నాం. ఒకప్పుడు ఊరు కింద అదా చూడు, అంత స్తంభాలు అవన్నీ కింద కనిపిస్తాయి. అదంతా ఊరంట, అదంతా ఊరంటే అదో డ్యాము పలగొట్టినారంట, వీళ్ళన్నీ ఆడికి వచ్చేస్తారు. ఊరు మునిగిపోయింది.
ఫ్రెండ్స్ మేము ఫైనల్లీ రీచ్ అయినాము. మా ముఖాలు చూసినారు ఎట్లున్నాయి ఫ్రెండ్స్, వాంతింగ్స్ అయ్యాయి. మా ముఖాలు చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి మా పిల్లలందరూ,
బాత్రూమ్ వేస్తున్నాడు.
మా పిల్లలు
మీ మామ చూపి లక్ష్మి,
చూడండి ఫ్రెండ్స్, లక్కీ చూడండి,
మీ మామ చూపి ఆడస్తాను.
చూడండి ఫ్రెండ్స్. ఫైనల్లీ మేము రీచ్ అయినాము. మా బాబాయ్ వాళ్ళు చేస్తున్నారు, అమ్మవారు సుంకులమ్మ వారికి వచ్చినాము. మా ముఖాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, వామిటింగ్స్ చేసుకొని చేసుకొని కూల్ డ్రింక్స్ తాగుతున్నాం మేము. కూల్ డ్రింక్స్ తాగుతున్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతం ఇదేనండి.
పక్కన పెట్టింది, పక్కన పెట్టింది.
రష్ ఏమో తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు గుళ్ళేకి వచ్చినాము.
బలితలాలు కింద ఇచ్చారు. నన్ను వీడియో
తీస్తాము.
అదా పెద్దత్త అని చెప్పొద్దు ఫస్ట్. ఏం పెద్దత్త? మధు హాయ్ చెప్పు మధు. బాబా రాధిక ఇద్దరు హాయ్ చెప్పండి అమ్మా.
పోవను రెండు కళ్ళ లోపల
హాయ్ అమ్మ.
ఆగి సాగే మేఘమేదో నన్ను తాకెనా ఒక్కసారి.
పెద్ద మామ హాయ్ చెప్పమ్మా.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
బాబాయ్ హాయ్ చెప్పు బాబాయ్. హాయ్ ఫ్రెండ్స్ అను. నువ్వు చెప్పు రాఘవి. దేవాన్ష్, దేవాన్ష్ హాయ్ చెప్పినానా? ఎక్కిరిస్తున్నావా దేవాన్ష్? ఎక్కిరిస్తున్నావా నువ్వు?
హాయ్ చెప్పకుండా ఎక్కిరిస్తాడు.
రాఘవి కూడా చెప్పింది. చెప్పు రాఘవి. హాయ్ చెప్పు నాన్న. గుండు.
ఏం బావా? తెల్లన్నం, వైట్ అన్నం.
Hi hi hi. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ పడుకున్నాడు. హాయ్ చెప్పు బావా. తేజు అడ్డం తిరుగు. హాయ్ చెప్పు. అఖిల్ పండుకున్నాడు. మా లక్కీ చూడండి ఎట్లా అవతారం ఎత్తిందో. లక్కీ హాయ్ చెప్పు. లక్కీ హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను. ఇక్కడ చెప్పాలి, కెమెరాకి వెళ్ళాడు. హాయ్ ఫ్రెండ్స్. ఎవరంతా వాళ్ళు పడుకునేసినారు ఫ్రెండ్స్. నిఖిల్, ఏ నిక్కీ హాయ్ చెప్పు. నిక్కీ, ఏ మా నిక్కీ కూడా పడుకున్నారులేండి. ఎండ తేజు ఇక్కడ రా. ఏ వెంకట్.
ఇప్పుడే తిన్నాం ఫ్రెండ్స్, మేము తినేసినాం అనుకో.
మా బావ అడ్డం.
మా బావ మా అన్న ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, బాగా తిని ఇద్దరు రెస్ట్ తీసుకున్నారు పాపం. మన తెలుగు
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పాడా? హాయ్.
ఎండ మటుకు మామూలుగా లేదండి.
తెలుసు మాకి.
బయటికి పోయినామంటే ఆమ్లెట్లు అయిపోతుంది.
తెలుసు మాకి.
కెమెరా రావడం చూడు పైన.
మా అత్తకి
ఆడ ఎవరు బయటకు వస్తావా?
చూడండి ఫ్రెండ్స్, మా అత్తకి తలనొప్పి టాబ్లెట్ కావాలంట, నా కాడేమో లేదు. ఇప్పుడు మాకు తల వస్తుందంట చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మా అత్త ఏమనే.
మా అత్తకి తల వస్తుందంట పాపం. నా వల్ల కళ్ళ వస్తుంది.
మధ్యలో
ప్రస్తుతం ఇదండి వీడియో, చూస్తూ ఉండండి. బస్సు నడుపుతున్నావు నిక్కి? ఏం చేస్తున్నావే? తాగుతున్నావు? అప్పు తాగుతున్నావు? అప్పు తాగుతు. ఓకే తాగు. ఏం చేస్తున్నారు మామ ఇద్దరు? లక్కీ ఏం చేస్తున్నావు? లక్కీ పట్టుకో, అది పట్టుకో. లక్కీ పట్టుకో, అది పట్టుకో, ఎత్తు. అందరు జ్యూసులు చూపియండి.
గ్లాస్ ఎంత పెద్దగా ఉందో చూడు. ఏయ్. Bye friend.
Bye చెప్పమ్మా.
బాయ్.
వెంకటయ్య, వెంకట్, వెంకట్ బాయ్ చెప్పమ్మా.
బాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ మేము ఇంటికి వెళ్తున్నాము.